హరిహర వీరమల్లు ఫైట్ షూటింగ్ లో పవన్ కళ్యాణ్ కాలికి గాయమైంది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ అయితే తన సినిమాని పూర్తి చేసే పనిలో ఉన్నారు. ఎందుకంటే అది ఇచ్చినటువంటి కమిట్మెంట్, ఆ సినిమాకి అడ్వాన్సులు తీసుకోవడం, అలాగే సినిమా సగంలో ఉండడం, ఈ విషయంలో చూసి పవన్ కళ్యాణ్ అయితే కాస్త మరి మళ్ళీ సినిమాలోకి వచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. సో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేతిలో ప్రస్తుతం 3 సినిమాలు ఉన్నాయి. అందులో హరిహర వీరమల్లు ఒకటి. పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ చిత్రంపై భారీ అంచనాలే ఉన్నాయి. ఇటీవల విడుదలైన టీజర్ మూవీపై ఎంతో హైప్ ని క్రియేట్ చేసింది. దీంతో సినిమా కోసం పవర్ స్టార్ ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తున్నారు. సో పవన్ కళ్యాణ్ అయితే రాజకీయాల్లో బిజీగా ఉండడం వల్లే మరి కాస్త బ్రేక్ పడింది. ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ప్రజాసేవకు తన సమయాన్ని కేటాయిస్తున్నారు పవన్. ప్రస్తుతం ఇప్పట్లో ఆయన సినిమాల షూటింగ్ మొదలయ్యే అవకాశం లేదనుకున్నారు. కానీ హరిహర వీరమల్లు టీం మాత్రం యాక్టివ్ అయిపోయింది. వరుస అప్డేట్స్ ఇస్తూ ఫ్యాన్స్ లో ఉత్సాహాన్ని నింపుతుంది. ఈ నేపథ్యంలో తాజాగా అదిరిపోయే అభిమానులకైతే గిఫ్ట్ ఇచ్చింది. ప్రస్తుతం అయితే హరిహర వీరమల్లు షూటింగ్ తిరిగి ప్రారంభించినట్టుగా అయితే తెలుస్తోంది. పవన్ లేకుండానే కొంత షూటింగ్ ఆల్రెడీ మొదలు పెట్టినట్టుగా స్పష్టమైంది. త్వరలోనే ఆయన భారీ యాక్షన్ సీన్స్ లో కూడా జాయిన్ అవుతారని చెప్పింది. ఇప్పుడు తాజాగా ఆ సీన్స్ లోనే ఆయనకి మరి గాయమైనట్టుగా సమాచారం. సుమారు 400 నుంచి 500 మంది ఫైటర్స్, జూనియర్ ఆర్టిస్టులతో భారీ యాక్షన్ సీక్వెన్స్ మొదలు పెట్టారు. ప్రస్తుతం అయితే ఆయన కాలికి గాయమైంది. ఆయన ట్రీట్మెంట్ తీసుకున్నట్టుగా కూడా తెలుస్తోంది. మళ్ళీ ఆయన ఒక 2 రోజుల బ్రేక్ తర్వాత మళ్ళీ జాయిన్ అవుతారని కూడా సమాచారం. ఎలా లేదన్నా ఈ ఏడు సినిమా రిలీజ్ అయితే ఉంటుందని పక్కాగా చెప్తున్నారు పవన్ కి సంబంధించిన హరిహర వీరమల్లు టీం.